తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఒక అదిరిపోయే శుభవార్త విడుదల చేసిన మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక రేపటి నుంచి చూసుకున్నట్లయితే మనకి పెన్షన్ల పంపిణీ అనేది మొదలు కాబోతుందని అయితే చెప్పుకోవచ్చు. మనకి ఏదైతే జూన్ నెల పెన్షన్లు ఏవైతే ఉన్నాయో, మనకి జూన్ నెల పెన్షన్లు అనేది ఈ నెల చివరి వారం నుంచి, అంటే చివరి నెల నుంచి ఈ పెన్షన్లను విడుదల చేయడానికి మన సీఎం రేవంత్ రెడ్డి గారు జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా జీవోని విడుదల చేయడమే కాకుండా ఇటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారి ఖాతాలు అనేది, అంటే పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు అనేది పూర్తిగా రద్దు చేయడానికి, మనకి పూర్తిగా రద్దు చేయడానికి భారీగానైతే కసరత్తులు చేయడం మొదలు పెట్టడం అయితే జరిగిందంట. ఇక ఎవరైతే అనర్హులు ఎవరైతే ఉన్నారో అనర్హుల జాబితాలు అనేది పూర్తిగానైతే వారి ఖాతాలు పూర్తిగా రద్దు చేయడానికి భారీగానైతే కసరత్తులు చేయడం మొదలు పెట్టడం అయితే జరిగిందంట మన రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే డబుల్ పెన్షన్లు, అంటే అర్హత కలిగి లేకున్నా పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారి పూర్తి ఖాతాలు అనేది రద్దు చేయడానికి ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు అనేది వేయడం అయితే జరిగిందంట. ఇక్కడ మీరు గమనించినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే పెన్షన్ల పంపిణీ ఉందో, కొత్త పెన్షన్లు 2000 తీసుకుంటున్న వారికి మనకి 6,000 రూపాయల 16 రూపాయలు, 4,000 రూపాయలు తీసుకుంటున్న వారికి ఇప్పుడు వారికి 6,000 రూపాయలు, 2,000 రూపాయలు తీసుకుంటున్న వారికి 4,000 రూపాయలు ఏవైతే ఉన్నాయో 16 రూపాయలు ఆ పెన్షన్ డబ్బులను కొత్త పెన్షన్లను విడుదల చేయాలని భారీగానైతే కసరత్తులు చేయడం అయితే మొదలు పెట్టడం అయితే జరిగిందంట. ఇక దీంతో పాటుగా అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మాత్రమే ఈ పెన్షన్లను భారీ మొత్తంలో చేర్చాలని, ప్రతి నెల వారికి మాత్రమే ఈ పెన్షన్లు విడుదల చేయాలని, అర్హులకు మాత్రమే అందాలని మనకి కొత్త న్యూ అప్డేట్స్ అనేది ఇక్కడ మొదలు పెట్టడం అయితే జరిగిందంట. ఇక కొత్త అప్డేట్స్ ఏంటో మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఎటువంటి వారికి ఈ పెన్షన్లు అనేది డబ్బులు అనేది మీ ఖాతాలలో జమ అవుతాయి తొందరగా అన్నదానిపై మనం ఈ వీడియోలో అయితే పూర్తి అప్డేట్స్ అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. అంతేకాకుండా ఈ నెల పెన్షన్లు, పోయిన నెల పెన్షన్లు జమ కాని వారికి ఆ పెన్షన్ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలో కూడా మనమైతే ఈ వీడియోని అయితే తెలుసుకుందాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి. తప్పకుండానైతే డౌట్స్ ఉంటే కిందనైతే కామెంట్ చేయాల్సిందిగానైతే ఇక్కడ మిమ్మల్ని అయితే కోరుతున్నాను. సో అంతేకాకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు వీడియోని చూడండి. అంతేకాకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగానైతే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వెళ్ళిపోదాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది అర్థమవుతుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి పెన్షన్ల పంపిణీ అనేది ఆ సమయం అనేది ఆసన్నమైందని అయితే చెప్పుకోవచ్చు. ఇక దాదాపు జూన్ నెల పెన్షన్లు ఎవరికైతే పంపిణీ కావాల్సిందిగా ఉందో ఈ జూలై చూసుకున్నట్లయితే మనకి జూలై చివరి వారం ఏవైతే ఉన్నాయో 26, 27, మనకి చూసుకున్నట్టయితే 28, 28 తేదీలలో ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నట్టుగా ఇక్కడ అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక ఈ వారాల నుంచి ఆ పెన్షన్లు అనేది పంపిణీ మొదలు కాబోతుందని అయితే గమనించవచ్చు. ఇక పంపిణీ చేసే ఈ పాత పెన్షన్లు అనేది మనకైతే ఈ పాత పెన్షన్లను అయితే విడుదల చేయబోతున్నట్టుగా ఇక్కడ మీరైతే చూసుకోవచ్చు. ఇక అంతేకాకుండా మనకి పాత పెన్షన్లు విడుదల చేయడమే కాకుండా కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారని కూడా చాలామంది అయితే అడగడం అయితే జరుగుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి కొత్త పెన్షన్లు అనేవి ఎప్పటి నుంచి పంపిణీ చేయడానికి అవకాశాలు ఉన్నాయంటే ఆగస్ట్ నెల చివరి వారం నుంచి, ఏదైతే ఆగస్ట్ నెల మనకి చూసుకున్నట్లయితే 31వ తారీఖు లేదంటే మనకి 26వ తారీఖు నుంచి ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు అనేది చేయడం అనేది జరుగుతుందని ఇక్కడ మనకి భారీ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రోజు ఉన్న కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.